ఓం శంచ మే మదశ్చ మే ప్రియం చ మేనుకామశ్చ భద్రం చ మే శ్రేయశ్చ మే యస్యశ్చ మే చ మే విశ్వం చ మే మహచ్చ గాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే సీరం చ మే లజశ్చ మ అర్థం చ మే మృతం చ మే యక్ష్మం చ మే నామదశ్చ మే జీవాదుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే మిత్రం చ మే భజం చ మే సుఖం చ మే శయనం చ మే శూషా చ మే సుదినం చ మే ఇది క్షీరం కృత్వా ఆప్యాయస్వ సమేతురే విశ్వరస్తోపవృష్టియో దధిక్రావరుణ అగారుషో దుష్టారస్వస్య వాదినః. ఓం శుక్రవధుజ్యోతిరసిరే దేవో వస్తవిదోత్తు నాత్మక్షత్రేణ పవిత్రేణ మధువాతార్తాయ దేవధుక్షరంతి సింధవः మధునక్తముదోషధి మధుమత్తార్తి భగ్మురజः మధుమాన్హో వనస్పతిర్మధుమాగోऽస్తు సూర్యः స్వాదః పవస్య దివ్యాయ జన్వే.
Main important water tank.
ఇప్పుడు రాపిద్దాం అందరూ.
పాపారావు శెట్టి గారు ఇప్పుడు అందుకే కమిటీకి తెలియజేసింది ఈ ప్రాబ్లమ్స్. అది ఇప్పుడు ఏమేమో ఉంటే మనం తెలియజేస్తే అట్లా యాడ్ చేస్తే అట్లా వాటర్ ట్యాంక్ ఒకటి, డ్రైనేజ్ ఇది, వాటర్ వైర్ ఒకటి.
నువ్వు కొత్తగా చెప్పినావు కదా, ఇప్పుడు సమస్య చెప్తా ఉంటారు, నోట్ చేసుకో, డైరీ తీసుకో.
తర్వాత ఒక మనిషిని కూడా పెట్టాలి సార్, శుభ్రత కోసం మనిషిని పెట్టాలా కంపల్సరీగా. ఉదయం శుభ్రంగా చిమ్మి కడిగి నీట్గా ఉండాలి, తక్కువ ఉండాలి.
మరి నీట్గా ఉండాలంటే కంపల్సరీ అటెండర్ ఉండాల్సింది.
ఎందుకంటే అసహ్యం చేస్తున్నాడు, అసహ్యం కూడా ఉడక చేయాలంటే అసహ్యం కూడా ఇబ్బంది. కంపల్సరీగా క్లీన్ చేయడానికి ఒక మనిషి పెట్టాలి. గుడి కడగాలి, శుభ్రంగా చిమ్మాలి, కడగాలి, కంపల్సరీగా మనిషి ఉంచుతాం.
శేఖర్.
గ్రూప్లో వేస్తారు కదా తీసి.
అంటే ఇప్పుడు మన వాళ్ళు పని మనిషికి ఇద్దాం అనుకునే అమౌంట్ ఏదైతే ఉందో అది నీ చేతుల్లో పెడతారు. నువ్వు ఇక 24 by around the clock కొంచెం నీట్గా గుడిని చూసుకున్నట్టు చూసుకోవాలి. నువ్వు మనిషిని పెట్టుకుంటావా, నువ్వు చేస్తావా, చేసుకో, అది అంతే.
నువ్వు చేస్తావా లేకపోతే ఏమైనా చేసుకో.
అది నీ ఇష్టం.
అది వేరే ఎలిగేషన్ కాదు.
నువ్వు చేయట్లేదు, నువ్వు చేస్తూనే ఉన్నావు కానీ.
నువ్వు చేస్తున్నావు కానీ నువ్వు మార్నింగ్ చేస్తున్నావు, 10 దాటినాక ఏమవుతుందంటే ఇంకొస్తుండ్రు. కొంచెం ఈ మధ్య పెరిగిరు శివాలయాలే. సో దానివల్ల కొంత ఇబ్బంది పడుతున్నారు. అది ఏదైనా ఇచ్చే 5,000, 3,000, 2,000 ఏది ఇచ్చినా కూడా అది నువ్వే తీసుకో, నువ్వు మనిషిని పెడతావా లేదా ఇంకా నీ ఇష్టం అది. కానీ నీట్గా ఉండాలి. అప్పుడు నిన్ను అడుగుతారు క్వశ్చన్, జీతం ఇస్తారు కాబట్టి 2,000 ఇచ్చినా 10,000 ఇచ్చినా అది జీతం జీతమే అడుగుతారు ఖచ్చితంగా. సో దానికి సిద్ధమై ఉంటే ఆ జీతం తీసుకొని నువ్వు మనిషిని పెట్టుకో మీ ఇంట్లోనే. లేదంటే నేను ఎందుకు అదే 2,000 5,000 5,000 ఇద్దాం బయటకి ఇద్దాం అంటే దానికైనా రెడీ.